నువ్వేదైతే అడుగుతున్నావో అది నీ దగ్గరకు వచ్చేసింది. దేవుడు ఇస్తాడు. ఎవరుడా నీ ఇష్టం వచ్చి ఉండమన్నాడు లేదా? వాళ్ళు అడిగారా? అడగల. అడగకుండానే అని చెప్పి. అట్లా దేవుడు ఎవరు కావాలి ఇస్తాడు. మనం ఎక్కువ పదే పదే ఏదైతే ధ్యానం చేస్తామో అదే మన దగ్గరకు వచ్చింది. చెప్పండి అమ్మా, ఏంది? మనం పదే పదే ఏదైతే ధ్యానం చేస్తామో అదే మన దగ్గరకు వచ్చింది.
మనం కూడా ప్రార్థన చేసి ఇచ్చాడుగా, 9 నెలలు ప్రార్థన చేస్తే అని అదే చెప్తుంది. మనం కూడా పదే పదే అదే విషయము సంఘం గురించి 9 నెలలు ప్రార్థన చేస్తే మనకి ఇచ్చాడుగా.
చోట్ల మనం ఏది అడుగుతామో, ఏది ధ్యాస పెడతామో అదే ఇస్తాడు దేవుడు. మనకు అలా తెలియక ఏం చేస్తాం? ఏదో అలా ఇలా అని చెబుతాం. నేనంటాను, దేవుడికి తెలియక చెబుతున్నారు, మీరు తెలిసి చెబుతున్నారా? కొన్ని మనలో మన మాట ఇప్పుడు సమస్య చెబుతున్నారు కదా, ఆయనకి తెలుసా తెలియదా? మరి మళ్ళీ ఎందుకు చెబుతున్నారు మీరు? అడిగింది ఇస్తాను అన్నాడు, చెప్పు కదా. ఎలా చెబుతాం మనం? ఆయనకి తెలియనట్టు చెబుతాం, తెలిసినట్టు చెప్పం కదా. తెలిసినట్టు చెబుతాము. నాకు అనుకో, ఎలా చెప్పాలి మీరు? నాకు తెలియదు కాబట్టి నాకు తెలియనట్టు మీరు చెప్పాలి. సృష్టికర్తకి ఎలా చెప్పాలి? ఆయనకు ఆల్రెడీ తెలుసు. ఆయనకి ఎలా చెప్పాలి? మనం తెలిసినట్టు చెప్పాలి, తెలియనట్టు చెప్పకూడదు. నాకు ఎలా చెప్పాలి? తెలియనట్టు చెప్పాలి, తెలిసినట్టు చెప్పకూడదు. మళ్ళీ ఇక్కడే పదం అర్థం కాదు మనకి, అదే అర్థం కావట్లేదు మనకి. ఏక మనసు లేనిదే దేవుడు అభివృద్ధిలోకి తీసుకెళ్ళడు. ఇంకంతే డౌట్ ఏముంది? పలికిచ్చాడు. మీరు గోదావరిని ప్రార్థన చేస్తున్నారు, చేయండి అమ్మా, నేను చేయట్లా. లెక్కలు ఉంటాయి మనకి. మన బాడీ మనకి ఎలా కంట్రోల్ ఉండాలో, మన ప్రార్థన మీద మనకు నమ్మకం ఉండాలి. రెండోది దేవుడు మన అని ఒక అవగాహన ఉండాలి. అడిగిన యెడల ఇస్తాడంటే ఇస్తాడని కాదు, కొన్ని ఇవ్వచ్చు, కొన్ని ఇవ్వకపోవచ్చు. ఇవ్వాలని రూల్ లేదు, ఇవ్వకుండా ఆపాలని కూడా రూల్ లేదు. ఒకవేళ మనం అడిగింది ఇస్తే ఏమైందంటే నష్టాన్ని తెచ్చుకుంటాం. దేవుడు ఇష్టమైనది ఇస్తే లాభాన్ని తెచ్చుకుంటాం. ఇది తేడా. మనం అడిగింది తీసుకుంటే ఎప్పటికైనా నష్టపోవాల్సిందే. అదే దేవుడు ఇస్తే ఎప్పుడు నష్టపోం, మంచిగానే ఉంటుంది. అది మనం తెలుసుకోవాలి.